ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
కాంగ్రెస్ ఈ ఫెయిల్యూర్ కొద్దిగా అప్సెట్ అయ్యే అవకాశం ఉంది.
ఇందిరాగాంధీ గారు దేశ సమగ్రత, సమైక్యత, మత సామరస్యం, అన్ని వర్గాలకి సమానమైన అవకాశాలు కల్పించాలనేటువంటి ఒక గ్రేట్ సోషల్ రిఫార్మర్ వారు. సో డెఫినెట్గా ఇటువంటి నిర్ణయాల పట్ల హర్షిస్తే తప్ప బాధపడుతుంది.
ఖమ్మం జిల్లాలో వరదలు వచ్చి మధిరలో జనాలు ఆందోళన చేస్తున్నారు, అయినా రాజకీయాలు చేస్తూ ఇక్కడ ప్రమాణ స్వీకారాలు అంటూ Bhatti Vikramarka చేస్తున్నారు అంటూ తాతా మధు ఎమ్మెల్సీ బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు.
తాత మధు ఎమ్మెల్సీ గారు ఏం మాట్లాడారో నాకు తెలియదు, కానీ మీరు అడిగిన ప్రశ్నకి మాత్రం నేను చాలా స్పష్టంగా సమాధానం చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అట్లాగే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, నేను, మిగతా మంత్రివర్గ సహచరులు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సైక్లోన్ సంబంధించి స్పష్టంగా కూర్చొని రివ్యూ చేసి అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం ఒక్క దగ్గరే కూర్చొని దానికే పరిమితమై అక్కడే ఉండే పరిస్థితిలో నా పాత్ర లేదు. మదర్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ పని స్పష్టంగా నిర్వహించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, నేను, మిగతా మంత్రివర్గ సహచరులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ దీన్ని డిక్లేర్ చేసిన దగ్గర నుంచి కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ ఈ పని కార్యక్రమం చేసుకుంటూ వచ్చారు. బహుశా మీ అందరికీ తెలుసో లేదో, బహుశా మీ మీరు ప్రస్తావించిన వ్యక్తికి తెలుసో తెలియదో, నేను అదే రోజు అక్కడ మధురెళ్ళి ఆ సైక్లోన్ ప్రకటించిన రోజే ఆడికి వెళ్ళి ఆ ప్రాంతాలన్నీ తిరిగి అధికారులందరితో సమీక్ష పెట్టి వాళ్ళ బాధ్యతలు అప్పచెప్పి మళ్ళీ తిరిగి రాష్ట్ర బాధ్యతలు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చి చేసుకుంటూ వచ్చాను. సో నా పాత్ర ప్రజల పట్ల చాలా స్పష్టంగా, చాలా నిర్ణయాత్మకంగా ఉంటుంది. నమస్కారం
మూడు నెలల్లో మీ ప్రభుత్వం ఉండదు, మీ ప్రభుత్వం ఉండదు, మనుషుల మధ్య సహిష్ణుత లేదు అని చెప్పి బీజేపీ అంటుంది.
అమ్మా.
మూడు నెలల్లో మీ ప్రభుత్వం ఉండదు, మూడు సంవత్సరాలు కాదు మూడు నెలలు కూడా ఉండదు, మనుషుల మధ్య సమన్వయం లేదు, అందుకే గొడవలు అని చెప్పి అంటున్నారు.
సరే, అవగాహన లేనటువంటి కొద్దిమంది ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఈ ప్రభుత్వం మధ్య, మంత్రివర్గ సహచరుల మధ్య సంపూర్ణమైనటువంటి అవగాహన, ఆలోచన, ప్రణాళిక, తీసుకోవాల్సిన నిర్ణయాల పట్ల నిబద్ధత, సంకల్పం, స్పష్టత అన్నీ ఉన్నాయి.